ఇక్కడే ఉంటున్నారా?
గుండ్లపల్లి మంగ వెంకటేష్, మంగమ్మ వెంకటేష్. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం పెద్ద కందుకూరులో హోరాహోరీగా ప్రచారం గత 2 రోజుల నుంచి కూడా కనబడతా ఉంది. ముందంజలో టీఆర్ఎస్ అభ్యర్థి మంగ వెంకటేష్ కూడా ప్రచారంలో ముందంజగా కనబడుతుంది. ఈరోజు ప్రభుత్వ విప్ గొంగిడి సునీత మహేందర్ రెడ్డి మాజీ ఈరోజు ప్రచారానికి సరళి ఎట్లా ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ఎట్లా ఉంది మొత్తం ఆలేరు నియోజకవర్గం?
ఆలేరు నియోజకవర్గంలో దాదాపు 80% గ్రామ పంచాయతీలు గెలుచుకునే అవకాశం ఉంది. అన్ని గ్రామాలలో కూడా మళ్ళీ కేసీఆర్ రావాలనే మాట చాలా స్పష్టంగా వినిపిస్తూ ఉంది. రేవంత్ పాలన మమ్మల్ని మోసం చేసింది, మాకు చెప్పిన మాటలు చేసింది, ఏది కూడా హామీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చెప్తామనే సంగతి ప్రజల్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఈసారి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకే ఓటేస్తామనే మాట ప్రజల్లో వినిపిస్తున్న విషయం. సో మేము కూడా గ్రామాలలో తిరుగుతూ ఉన్నప్పుడు ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ సందర్భంగా అన్ని గ్రామాల్లో దాదాపు ఇప్పుడు నేను ఒక 20 గ్రామాల వరకు తిరిగి ఉంటాను. అన్ని గ్రామాల్లో వచ్చిన ఏకాభిప్రాయం ఏంటంటే కేసీఆర్ గారికి మేము మద్దతు తెలిపితేనే రేపు మా భవిష్యత్తు అనేది వినిపిస్తూ ఉంది. సో దాన్ని బట్టి గ్రామాలలో ఒక మంచి ఉత్సాహం అయితే కనిపిస్తూ ఉంది. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఓటేస్తామని. మాకున్న ఒకే ఒక్క డ్రాబ్యాక్ ఏంటంటే మరి పార్టీ సింబల్స్ అనేవి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉండవు. తద్వారా ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కొంచెం రౌడీయిజము, బ్లాక్మెయిల్, బెదిరింపులు ఇట్లాంటివన్నీ చేసి అవసరమైతే కేసులు కూడా పెట్టి మా పార్టీ నాయకులను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఏదో విధంగా గెలవాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు, మేము ప్రజల మన్నన పొందాలనే ఆలోచనతో మేమున్నాము. సో ఈ తేడా వల్ల కొన్ని ఇబ్బందులు అక్కడక్కడ జరుగుతున్నప్పటికీ ధైర్యంగా మా క్యాడర్ అయితే ముందుకు పోతా ఉన్నారు. వాళ్ళ వెంట మేము ధైర్యం చెప్పుకుంటూ నడిపిస్తూ ఉన్నాం. బట్ నిన్న కూడా ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా నిన్న ఆయన మాట తీరు బాగాలేదని చెప్పి ఈరోజు నేను ఆలేరులో తిరుగుతుంటే 2-3 గ్రామాలలో కంప్లైంట్స్ చెప్పినారు. అది మంచి పద్ధతి కాదు. ఎమ్మెల్యేగా నియోజకవర్గ బాధ్యత నీకు ఉంటుంది. ఈ ఊర్లో నా క్యాండిడేట్ గెలవకపోతే ఏ క్యాండిడేట్ అయినా గెలిస్తే నేను నా ఇంటికి రానియా, నేను మాట్లాడా, నేను పని చేయను, ఆ ఊరిని పట్టించుకోను అనే మాట మాట్లాడడం అనేది చాలా తప్పు పద్ధతి. ఈ ఎలక్షన్లప్పుడు ఆ ఊర్లో ఓట్లు పడి ఉంటుంది, మొత్తమే నీకు ఆ ఊర్లో ఓట్లు పడలేదని కాదు కదా. ఇవాళ సర్పంచ్ ఎలక్షన్లప్పుడు నా పార్టీ క్యాండిడేట్ గెలిస్తేనే ఊరికి పని చేస్తా, లేకపోతే నేను పని చేయా అని చెప్పి అట్లా బ్లాక్మెయిల్ చేయడం, బెదిరించడం అనేది మంచి పద్ధతి కాదు. కాంగ్రెస్ పార్టీ క్యాడర్కి ఇప్పుడు కూడా నేను చెప్తా ఉన్నాను, మీరు మనసు చూరగొని ఓట్లు అడగండి తప్ప బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ఓట్లు అడగడం, రౌడీయిజం చేస్తే మంచి పద్ధతి కాదు. దానికి తగ్గ తీరుగా టీఆర్ఎస్ కూడా సమాధానం చెప్పడం వస్తుంది. కానీ కేసీఆర్ పాలనలో శాంతియుత వాతావరణం ఉండేది. ఆ శాంతియుత వాతావరణాన్ని మేము కోరుకుంటున్నాము. మాకు ఆ రౌడీయిజము, గుండాయిజం మాతో కాదు.
దానికి ఏమైనా ఏమన్నా
అవసరమే లేదు. మేము ప్రజలతోనే జవాబు చెప్పిస్తాం, ఓటు ద్వారానే జవాబు చెప్పిస్తాం తప్ప వాళ్ళు ఏదైనా చెప్తే దాని మీద దాడి చేయాల్సిన అవసరం మాకు లేదు. మాకు మొదటి నుంచి కూడా కేసీఆర్ గారు శాంతియుత మార్గంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలన్నారు. ఒక రక్తపు బొట్టు కూడా కింద పడకుండా రాష్ట్రాన్ని సాధించాలనుకున్నారు. అదే పందాలో మనం సాధించినాం. వచ్చినాక కూడా 10 ఏళ్ల పాటు చాలా శాంతియుత శాంతి భద్రతతో రాష్ట్రం ఉండేది. రేపు భవిష్యత్తు కూడా అట్లే ఉంటుంది. వీళ్ళ అరాచకాలకు ప్రజలు విసిగిపోతారు కానీ టీఆర్ఎస్ పార్టీ క్యాడర్ మాత్రం నిబ్బరంగా ప్రజలకు అండగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేస్తారు.
ఇది పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా రౌడీజంగా పాలన కాదు, అభివృద్ధి ధ్యేయంగా గతంలో కూడా చేసిన పనులు మనం కూడా ఎవరు కూడా అలాంటి రౌడీజం కాదు, మనము సామరస్యంగా శాంతి భద్రతలను కాపాడుకునే విధంగా కూడా చేస్తాం. మాకు రేపు భవిష్యత్తులో కూడా ప్రభుత్వం వచ్చినా కూడా ఇలాంటి మళ్ళొకసారి మాట్లాడే ప్రయత్నం.
ఇప్పుడు గ్రామాలలో వాళ్ళు చెప్పేదేమో రేవంత్ రెడ్డి గారు పొద్దున్న లేస్తే ప్రజాపాలన అంటారు, ప్రజల్ని పీడించే పాలన చేస్తా ఉన్నారు. ఒకవైపు మూసీ ప్రక్షాళన అంటారు, ఇంకోవైపు హైడ్రా అంటారు, ఇప్పుడు హిల్టన్ ఒకటి తీసుకొచ్చినారు. మళ్ళీ ఇప్పుడు ఇవాళ కూడా చూసినాం పత్రికలలో, మళ్ళీ గ్రామాలలో ఉన్న గవర్నమెంట్ భూములు కూడా అమ్ముకుంటా అంటున్నారు. అంటే ఏది అమ్ముకొని తినడమే, వాళ్ళు ఫండింగ్ చేసుకోవడమే తప్ప ఇంకో ఆలోచన అయితే లేదు. అదే కేసీఆర్ గారి పాలనలో పల్లె ప్రగతి అనే కార్యక్రమం ద్వారా అన్ని పల్లెల్ని కూడా సమానంగా అభివృద్ధి చేసినారు, పార్టీలకు అతీతంగా. తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అభివృద్ధి కావాలని ప్రయత్నం చేసినాం. సో కేంద్ర ప్రభుత్వం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పల్లెలు ఎంత బాగా ప్రగతి సాధించినాయో మనకు అవార్డులు కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. మరి పల్లె ప్రగతిలో ఆ రోజు చూసుకుంటే కార్యక్రమాలు ప్రతి నెల 320 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు పంపించేది. 320 కోట్ల రూపాయలు 2 సంవత్సరాల నుంచి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి బడ్జెట్ కూడా ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. 10 ఏళ్ల కాలంలో నెలకు 320 కోట్లు ఇచ్చిన ప్రభుత్వం ఎట్లా ఉండే, ఆ రోజు పనితీరు ఎట్లా ఉండే, గ్రామాలలో డ్రైనేజ్ సమస్య తీరింది దాదాపుగా. ఈ మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి మంచినీళ్ళు వచ్చి చేరినాయి, శుద్ధి చేసిన మంచినీళ్ళు వచ్చి చేరినాయి. గ్రామాలలో చిట్టడవి, నర్సరీలు, అదేవిధంగా హరితహారం కార్యక్రమం ద్వారా ఊరు పచ్చబడేసినాం. మరి వైకుంఠ ధామాలు, ట్రాక్టరు, ట్రాలీలు, ట్యాంకర్లు, తద్వారా
మీ కార్యకర్తలు ఈ గ్రామాలలో ఏమన్నా అంటే ప్రభుత్వం ఏమన్నా ఇబ్బంది
బెదిరిస్తాం. నువ్వు అక్కడ వార్డు మెంబర్గా నువ్వు అక్కడ పోటీ చేస్తే నిన్ను అది ఇబ్బంది పెడతాం, ఇబ్బంది పెడతాం, ఇది రాకుండా చేస్తాం, అది రాకుండా చేస్తాం, మా పార్టీలోకి వస్తావా రావా అని చెప్పేసి బలవంతంగా చేయడం. నామినేషన్లు అయిన తర్వాత కూడా విత్డ్రా చేసుకోవడానికి మా క్యాడర్ని అక్కడక్కడ బెదిరించి విత్డ్రా చేసుకున్న పరిస్థితులు చూసినాం. తర్వాత మా నామినేషన్ వేసిన తర్వాత మా పార్టీ అభ్యర్థి గట్టిగా ఉండడం తెలిసినప్పుడు, గెలిచే అవకాశాలు ఉన్నాయని తెలిసినప్పుడు అతన్ని బలవంతంగా వాళ్ళ పార్టీలో చేర్పించుకునే సందర్భాలు చూసినాం. ఎన్ని చేసినా ఇక్కడ ప్రజలు మాత్రం వస్తారు. ఒకవేళ నాయకులు పొరపాటు చేసినా, బెదిరింపులకు భయపడ్డా ప్రజలు మాత్రం మన వైపు ఉన్నారు. అందరూ ఖచ్చితంగా కేసీఆర్ వైపే ఉంటారు. ఈరోజు పెద్ద కందుకూరులో ఉన్నాం. ఇక్కడ కూడా గ్రామంలో మరి గ్రామంలో నాడి చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈసారి గుండ్లపల్లి మంగమ్మ వెంకటేష్ గౌడ్కే మేము గెలిపించుకుంటాం. బ్యాట్ గుర్తు కోటేసుకుంటాం, సిక్సర్ కొట్టి చూపిస్తామని చెప్తున్నాం.
ఇది పరిస్థితి. ఎక్కడ కూడా ప్రజల కళ్ళు కప్పి పరిపాలన ఎవరు కూడా చేయలేరు. ఖచ్చితంగా బ్యాటు సిక్స్, ఆ సిక్సా ఏంటిదా అన్నది కూడా మేము నిరూపిస్తాం, ప్రజాబలంతో నిరూపిస్తామన్న విధంగా మేడం చెప్తా ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. ఓటు.